ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే మట్ట రాగమయి. రైతులు రాజును చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని, ఈ ప్రభుత్వం ద్వారా మీకు సేవ చేసే భాగ్యం నాకు కలిగించారని సత్తెనపల్లి శాసనసభ్యురాలు డాక్టర్ మట్ట రాగమయి అన్నారు. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజర్ గ్రామంలో ఐకేపీ ఏపీఎం బీరవల్లి రాంబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు సెంటర్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలోని కల్లూరు మండలంలో ఎక్కువ ధాన్యం పండించడం జరుగుతోందని, అందులో ఈ సెంటర్ అతిపెద్దది, ఎటువంటి ఇబ్బందులు రైతులకు రాకుండా సమయానికి సంచులు, లారీలు అందుబాటులో ఉండే విధంగా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టడం జరుగుతోందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రి జిల్లాను సస్యశ్యామలం చేయాలని వారు ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు. రైతులు ఈ సదవకాశాన్ని వినియోగించుకుని ఉన్న ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరకు.
ప్లాన్ లేకుండా అయిపోయింది.
పర్లేదు పర్లేదు, మీరు కానీ మీరు కానీ.
మనం కల్లూరులో పుల్లయ్య బంజర్లోనే ఇది అతి పెద్ద సెంటరు. నేను పోయిన సంవత్సరం కూడా వచ్చాను. గతంలో ఏ విధంగా పంట పండించామో దానికి పోటీగా ఈ వేసంగిలో కూడా మనం ఇంకా కొంచెం ఇంకొక ఐదు వందల క్వింటాలు ఎక్కువ పండించడం జరిగింది. అందుకు రైతులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన కాంగ్రెస్ అంటేనే రైతు రాజ్యం. రైతుల కోసం ఏమేం చేయాలి అని నిరంతరం ఆలోచిస్తూ మరి మన తుమ్మల నాగేశ్వరరావు గారు, సీఎం గారు, భట్టి గారు, పొంగులేటి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో మన జిల్లా రైతులకి ఏమేం చేయొచ్చు అన్న ఆలోచనలతోటి ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చే బోనస్ ఇవే కాకుండా మనకిప్పుడు వాటర్ అవసరం ఉంది. దాని గురించి మొన్నే మనం ఇది పోయిన నెలలోనే ప్రారంభోత్సవం చేసుకున్నాం గోదావరి జలాల కోసమని సీతారామ ప్రాజెక్టు ద్వారా. అదేవిధంగా యాతాలకుంటలో కూడా ప్రాజెక్టు నిర్మాణం అతి త్వరితగతిలోనే పూర్తయ్యి ఈ వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం చివరికంతా కూడా అది కూడా ప్రారంభోత్సవం జరుపుకుంటాం. ఇలా ఇవే కాకుండా రైతుల కోసం పామాయిల్ ఫ్యాక్టరీ కల్లూరుగూడెంలో కూడా మొన్నే శంకుస్థాపన చేసాం. వచ్చే ఉగాది నాటికి అది కూడా ప్రారంభోత్సవం జరుపుకుంటుంది. ఇలా ప్రతి ఒక్కటి రైతులకు ఉపయోగపడేలాగా చేసుకుంటూ రే రేవంత్ రెడ్డి గారు రైతును రాజును చేయాలి అనే ఉద్దేశంతో, అదే నినాదంతో, అదే లక్ష్యంతో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అంతా కాంగ్రెస్ ప్రభుత్వం అందరం పనిచేస్తున్నాం. ఈ ప్రభుత్వం ద్వారా మీకు సేవ చేసుకునే అవకాశం వచ్చినందుకు నేను చాలా గర్వపడతా ఉన్నాను.
ఎందుకంటే ఈ సంవత్సర కాలంలోనే రైతులకి రెండు లక్షల లోపు రైతు రుణమాఫీ అయిపోయింది. అలాగే రైతు భరోసా కూడా ఐదు ఎకరాల వరకు నిన్నట్లో నిన్నటి దాకా పడింది. మిగతా వాళ్ళకు కూడా త్వరలోనే వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడే చెప్పారు మన ఏవో గారు, బోనస్ అనేది మన ఖమ్మం జిల్లాకి నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు వస్తే అందులో మన సత్తుపల్లి నియోజకవర్గానికే డెబ్బై ఆరు కోట్లు వచ్చింది. ఆ డెబ్బై ఆరు కోట్లలో మళ్ళీ మన కల్లూరు మన కల్లూరు మండలానికి అత్యధికంగా ఇరవై ఒక్క కోట్ల పదహారు లక్షలు వచ్చింది. అంటే మన కల్లూరు రైతులు ఎంతో అదృష్టవంతులు. సకాలంలో దేవుడి దయ వల్ల మంచిగా వర్షాలు పడి మంచి పంట పండి అధిక లాభాలు ఆర్జించారు. కనుక మనందరం కూడా రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి కొంచెం గట్టిగా చప్పట్లు కొడితే మనకు కూడా ఉత్సాహంగా ఉంటది. అలాగే రైతులకు కూడా రైతు బీమా కూడా గవర్నమెంటే కట్టారు, పదిహేను వందల కోట్లు కట్టారు గవర్నమెంటే. ఇవే కాకుండా పంటకు కూడా పంట పంటకు కూడా బీమా కడతానని మన తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. అలాగే ఇంకా మీరు రైతు వేదిక దగ్గర కూడా ప్రతి మంగళవారం రోజు కొర్లగూడెంలో కొర్లగూడెంలో ప్రతి మంగళవారం రోజు వ్యవసాయ అధికారులతోటి, సైంటిస్టులతోటి డైరెక్ట్ గా వీడియో కాన్ఫరెన్స్లు కండక్ట్ చేస్తున్నారు. మనకి ఏదైనా అధునాతన